రేవంత్ రెడ్డి బుడ్డర్ ఖాన్ బఫూన్ రాజు మంత్రి భటుడు ఇలా అన్ని పాత్రలు వేస్తున్నాడన్నారు జగదీష్ రెడ్డి మాది నీలదంద ప్రజల దంద నీది ప్లాట్ల దందా కమిషన్ల దంద మాది నీలదంద రైతు నీది కమిషన్ల దంద ప్లాట్ల దంద నీకు గవి మాత్రమే వస్తాయి నిజమే మా వాళ్ళు సి సార్ ఇవచ్చి గమ్మతిగా మాట్లాడిపోయిండు అప్పుడు వెనకడ మన ఊర్లల్లో వీధి భాగవతాలు చెప్పేటప్పుడు రామాయణాలు మహాభారతాలు మా ప్రాంతంలో ప్రజలకు చూపించడం బాగా అలవాటు అంటే మన సాంస్కృతిక వారసత్వాన్ని చెప్పడానికి ప్రజల్లో లైవ్గా ఉంచడానికి ఆ కాలంలో అవి వెనుక్కునేది అవి మాకు మా తుంగతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఎండకాల ఉంటుంది దాంట్లో అప్పుడప్పుడు మధ్యన ఏదైనా పాత్ర కొంచెం బోర్ కొడుతుంది నిద్రపోతున్నారు పోతున్నారు ఎదురగొన్నారు అనుకున్నప్పుడు మధ్యలో వస్తాడు కొన్ని ప్రాంతాల్లో బుడ్రకా అని అంటారు కొన్ని ప్రాంతాల్లో బాఫూన్ అంటారు జోకర్ అంటారు అందులో రాజు పాత్ర రాజు ఉంటుంది మంత్రి పాత్ర మంత్రిది ఉంటుంది సైనికుడి పాత్ర సైనికుడు ఉంటుంది మధ్యన ఈ పాత్ర వస్తుంది నేను అన్ని పాత్రలు ఈయన వేసిపోతున్నాడు కదా సార్ ఇక్కడికి వచ్చి రాజు పాత్ర అయినదే ఉంది మంత్రి పాత్ర అయినదే ఉంది బుడ్రఖన్ పాత్ర అయినదే ఉంది అట్లా ఉన్నాయి ఈయన మాటలు అని చెప్తున్నాడు నాకు ఫోన్ చేసి ప్రజలు అక్కడి నుంచి